నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
ఆయాతు ప్రసన్నే త్వయి ధాతరి విఘ్నాని నాశమాయాంతు సర్వాణి పురణాయక.
పల్లెల్లో ఉంది కదా.
ఇవాళ విశేషం ఏంటంటే ఇవాళ ఆదివారం. అట్లాగే ఈ గ్రామాల్లో అంతా కూడా ఆదివారం గ్రామదేవతలకి బలం. అట్లాగే పౌర్ణమి కూడా, పౌర్ణమి కూడా ఎంతో శక్తివంతమైనటువంటి తిథి. అట్లాగే మృగశిరా నక్షత్రం, ఇప్పుడు మనం చేస్తున్నటువంటిది భూమి సంబంధమైన వ్యవహారం. ఆ భూమి అధిష్ఠిత నక్షత్రం మృగశిరా నక్షత్రం. ఇవన్నీ కూడా కూడుకొని ఇవాళ మనం ఇక్కడ చేస్తున్నాం. ఇది మీ చేతుల ద్వారా జరుగుతోంది అంటే ఈ గ్రామానికి ఎంతో ఉన్నతోన్నత వృద్ధి కలుగుతోంది అనేటువంటి దానికి ఇవాళ ఈ ముహూర్తమే సంకేతం. మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః దివ్యసోదరం
వేదోక్త మంత్రపుష్పాంజలి సమర్పయామి. చతుర్ధామ సమర్పయామి.
ఆత్మప్రదక్షిణా సమస్తోపచార పూజా సమర్పయామి.
అనయా పూజామి భగవాన్ సర్వాత్మకః.
అనజా ధ్యానమావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః మహాగణాధిపతి సుప్రీతస్ప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు భవంతో బ్రువన్.
శ్రీ మహాగణాధిపతి సుప్రీతస్ప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మ్యమస్తు భవంతో ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు.
ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
శిరసా గృహ్ణామి సహస్రపరమాం దేవానాం కవయ పార్థివాసః దేవా ఇదం మే శివో వదంతి సానో మంద్రే సమోర్జందుహానా ధేనుర్వాగస్మానుపతిష్ఠుదైతు
దేవస్య గృహే మునజో వసంత దేవానాం దేవా ఇదం సానో మంత్రే సమోర్జందుహానా ధేనుర్వాగస్మానుపదుష్టుదైతు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఆరంభముహూర్తః ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు.
శుభముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ.
యా దేవీ సర్వమంగళా త్రిజా సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే ఇంద్రయుగం స్మరామి.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీవిజయో భూతిర్ధ్రువాణి ధర్మతిర్మమ.
కృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येषామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భ
భ్యాం నమః.
శ్రీ పురందరాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామ గృహదేవతాభ్యో నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః. గృహదేవతాభ్యో నమః.
ఇష్టదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః.
సర్వేభ్యో హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ నమః.
కేశవాయ నమః.
నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః.
వామనాయ నమః. శ్రీధరాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః. దామోదరాయ నమః.
దామోదరాయ నమః. సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
నిరుద్ధాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
పురుషోత్తమాయ నమః.
మోక్షాయ నమః.
అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
నారసింహాయ నమః. అచ్యుతాయ నమః.
తాడు కాస్తే
దగ్గర మన ప్రీతమ ఎమ్మెల్యే రామకృష్ణ గారి స్వయం కృషితో తన సొంత నిధులతో ఇంచుమించు యాభై ఆరు లక్షల రూపాయల ఎస్టిమేట్తో అరవై అడుగుల పొడవు, నలభై అడుగుల ఎత్తులో ఈ కళాతోరణ ప్రాసాదం నిర్మితం నిర్మాణం ఈరోజు మొదలైంది. దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈరోజు జరిగినటువంటి ఈ పూజా కార్యక్రమంలో సమస్త కోటి దేవతలను ఆహ్వానించి ఒక శిలలో సమిష్టించి ప్రతిష్ఠించి ఆ శిలని మనము నిర్మాణం జరుగుతున్న ఒక స్తంభంలో నిక్షిప్తం చేశాం. ఇది ఓపెన్, ఈ ఆర్చ్ ఓపెన్ అయిన రోజు ఇక్కడ చండీ యాగం జరుగుతుంది. అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి యాగం చండీ యాగం. ఆ చండీ యాగం చేసి ఈ రాజగోపుర ప్రసాదాన్ని, రాజప్రాసాదాన్ని అమ్మవారికి కానుకగా అన్న రామకృష్ణ సమర్పిస్తారు. ఈ రాజగోపురంలో ఉన్నటువంటి ఈ ప్రాసాదంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఎవరైతే భక్తులు ఈ ఈ ఆర్చి కింద కింద ద్వారా కిందగా వెళ్ళి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్ట అన్నీ సమకూరుతాయి. దానికి సంబంధించిన అన్ని యంత్రాలు, అన్ని తంత్రాలు పూర్తి చేశాం ఈరోజు. కాబట్టి వెంకటగిరి ప్రజలకి ఈ ఆర్చ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడి నుంచి మీరు జనం వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు అన్నీ సమకూరుతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. తర్వాత మనకి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది జనవరి పదహైదు తర్వాత. మనం ఉత్తరాయణం మొదటి మొదటి అంశంలో మార్చి పదహైదో తేదీ లోపల ఈ ఆర్చిని పూర్తి చేసి సమర్ అమ్మవారికి కానుకగా సమర్పిస్తాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వెంకటగిరి ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు మాట్లాడారు.
ఈరోజు నాకు గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా కలగా ఉండింది.
ఒక్క నిమిషం.
పదహైదు సంవత్సరాల తర్వాత ఆ కళని మనం కళని నిరూపించుకుంటా ఉన్నాం. అందుకని ఆ కళని పదహైదు సంవత్సరాల తర్వాత పూర్తి చేసి అమ్మవారికి సమర్పిస్తాం.